Hyderabad వనస్థలిపురంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్పై గ్యాంగ్ రేప్ జరిగింది. ఓ హోటల్లో యువతిపై సామూహిక అత్యాచారం చేశారు. స్నేహితుడితో కలిసి హోటల్కు వచ్చిన యువతి మద్యం మత్తులో ఉండగా ఆమె స్నేహితుడితో పాటు మరొకరు అత్యాచారం చేశారు. యువతి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. Hyderabad వనస్థలిపురంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్పై గ్యాంగ్ రేప్ జరిగింది. ఓ హోటల్లో యువతిపై సామూహిక అత్యాచారం చేశారు. స్నేహితుడితో కలిసి హోటల్కు వచ్చిన యువతి మద్యం మత్తులో ఉండగా ఆమె స్నేహితుడితో పాటు మరొకరు అత్యాచారం చేశారు. యువతి ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా crime input editor Ramesh Vaitla phone లైన్లో అందిస్తారు. రమేష్.
వనస్థలిపురంలోని ఒక హోటల్లో అత్యాచారం సంబంధించి software engineer lady software engineer చెప్పి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. దీనిపైన విచారణ కొనసాగుతుంది. అయితే దీనికి సంబంధించి చూసినట్లయితే తన మిత్రుడితో కలిసి, చిన్ననాటి మిత్రుడితో కలిసి యువతి హోటల్కి రావడం జరిగింది. హోటల్కి వచ్చిన తర్వాత అక్కడ మద్యం సేవించినట్లు చెప్తున్నారు. అయితే మద్యం సేవించిన తర్వాత తనపై అత్యాచారం చేశారు. తనతో తన చిన్ననాటి మిత్రుడితో పాటు మరొకరు కూడా తనపై అత్యాచారం చేశారని చెప్పి మనకు పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన పోలీసుల విచారణ కొనసాగుతుంది. అయితే ఆ హోటల్కి వచ్చిన వాళ్ళు, అంటే వీళ్ళిద్దరు కలిసి వచ్చినప్పుడు వాళ్ళ ఆధార్ కార్డు ఆధారాలు కూడా అటు హోటల్ ప్రతినిధికి ఇవ్వడం జరిగింది. దాని మేరకు ఒకరు మాత్రం గుర్తించారు. అయితే ఆ చిన్ననాటి మిత్రుడితో వచ్చిన మరొకరు ఎవరనే విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. ఇప్పటికే సీసీటీవీ ఫుటేజ్ మొత్తం రికవర్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి నిన్న రాత్రి నుంచి కూడా పోలీసుల విచారణ కొనసాగుతుంది. మరోవైపు అమ్మాయిని హాస్పిటల్ కి ఎమర్జెన్సీ నిమిత్తం కూడా తీసుకువెళ్ళడం జరిగింది. అమ్మాయికి ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో సమగ్ర దర్యాప్తు చేసిన తర్వాత పూర్తిగా వెల్లడిస్తామని చెప్పి వనస్థలిపురం పోలీసులు చెప్తున్నారు.
Right, thank you Ramesh.